మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటి సమూయేలు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదవ వచనం అందరం కలిసి చదువుదాం. అందుకు సౌలు, దావీదా నాయనా, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయమునందుదువుగాక అని దావీదుతో అనెను. అప్పుడు దావీదు తన మార్గమును వెళ్ళిపోయెను, సౌలును తన స్థలమును తిరిగి వచ్చెను. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈ సమయంలో దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రద్ధగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. Amen. Are ready to listen word of God? దేవుని మాట వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? హల్లెలూయా. మరి ఇక్కడ చదివినట్లుగా దావీదు తనను రెండో మారు కూడా చంపకుండా సంరక్షించుటకు గ్రహించిన సౌలు దావీదును దీవిస్తూ ఇక్కడ ఈ మాటను సెలవిస్తా ఉన్నాడు, నీవు ఆశీర్వాదం పొందుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన అంశము ఆశీర్వాదము నీవు పొందుదువుగాక. హల్లెలూయా. ఇక్కడ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఘన కార్యములు నీవు పూనుకొని విజయమునందువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఘనమైన కార్యాలు ఈ సమయంలో నువ్వు ప్రారంభించబోతూ ఉన్నావు. ఈ రోజున దావీదును మరి సౌలు ఆశీర్వదించినట్లుగా ఈరోజు దేవుడు ఇక్కడ నిన్ను నీ పేరు పెట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఇది మొదలుకొని ఘన కార్యములు నీవు పూనుకొని నీవు విజయమునందుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. సర్వసాధారణంగా మరి మనందరం కూడా ఆశీర్వదించబడాలని చాలా ఆశపడుతూ ఉంటాం, దీవించబడాలని చాలా ఆశపడుతూ ఉంటాం. ప్రభువు నన్ను దీవిస్తే బాగుంటుంది, ప్రభువు నన్ను ఆశీర్వదిస్తే బాగుంటుంది, నా స్థితి చాలా దయనీయంగా ఉంది, నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, నా స్థితి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు కళ్యాణ్ బాబు, నా బాధలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు బాబు, చచ్చిపోతే బాగుంటుంది అనిపిస్తూ ఉంది, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మరి తీరనటువంటి బాధతో నా హృదయం ఉంది, ఎంతగానో మరి నేను నలిగిపోతా ఉన్నాను కళ్యాణ్ బాబు, నన్ను దేవుడు ఆశీర్వదిస్తాడా, దేవుడు నన్ను దీవిస్తాడా అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. ఈ రోజున మీ అందరికీ ప్రభు సూటిగా ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు, నీవు ఆశీర్వాదము పొందుదువుగాక. ఆమెన్, హల్లెలూయా. ఆమెన్ చెప్పండి అందరూ, హల్లెలూయా. నీవు ఆశీర్వాదము పొందుదువుగాక. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడండి? కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. ఈ రోజున లోక సంబంధమైన జీవితం జీవించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడా? పాపమును ప్రేమించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఇహలోక సంబంధమైన ఈ లోక సంబంధమైన వాటిని ఆచరించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఈ లోకంలో ఉన్నటువంటి పద్ధతులను, సాంప్రదాయాలను, లేదంటే అన్ని ఆచారాలను ఇవి అనుసరించే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడా? ఈరోజు మిమ్మల్ని నేను కొన్ని ప్రశ్నలు అడగాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు?
ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు? ప్రియమైన దేవుని వార్లారా, మీరు అపవాది చేతిలో ఉన్నారండి. అపవాది చేతిలో నుండి, వాని బంధకాల నుండి మీరు విడుదల పొందుకొని ప్రభు దగ్గరికి రండి. సైతానుకు దూరంగా ఉండండి, పాపానికి దూరంగా ఉండండి, పాపాన్ని అసహించుకోండి, పాపమును విసర్జించండి. దేవుడు మిమ్మల్ని ఎందుకు ఆశీర్వదించడు? దేవుడు ఎందుకు మిమ్మల్ని దీవించడు? ఆలోచన చేద్దాం. మీరు భక్తి శ్రద్ధలతో ఉంటే, మీరు ప్రభు మీద ఆధారపడి ప్రభు చెప్పినట్టుగా మీరు బ్రతికితే, ప్రభు మాట్లాడే మాటను మీరు గమనించుకొని వాక్యానుసారముగా మీరు జీవించినట్లయితే ప్రభు మిమ్మల్ని ఎందుకు ఆశీర్వదించడు? ఈరోజు నేను అడుగుతూ ఉన్నాను మిమ్మల్ని అందరినీ, ఎందుకు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడు? ఈరోజు చాలామంది అంటున్నాను ఎందుకు ఆశీర్వదించలేదు అని అంటే, నిన్ను ఎందుకు దేవుడు ఆశీర్వదించలేదంటే, ఒకవేళ నువ్వు దేవునికి అవిధేయుడిగా ఉన్నావేమో, ఒకవేళ నువ్వు దేవునికి అవమానకరంగా ఉన్నావేమో, నీ ప్రవర్తనను బట్టి, నీ తీరును బట్టి, నీ ఆలోచనను బట్టి, లేదంటే నువ్వు మాట్లాడే మాటలు బట్టి, నువ్వు చేసే పనులు బట్టి, ఆచారాలు బట్టి, లేదంటే ఈ లోక సంబంధమైన అపవాది శక్తుల చేత బంధింపబడినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండొచ్చేమో. కాబట్టి అందుకేనేమో దేవుని ఆశీర్వదించట్లేదు. ఒకవేళ దేవుని ఆశీర్వదించాలంటే నేను చెప్తున్నాను చూడండి, అన్నిటిని నువ్వు పక్కన పెట్టాలండి. దేవా, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే, నాకు ఎవరు ఆశీర్వాదం వద్దు ప్రభా, నాకు నీ ఆశీర్వాదం కావాలి, నీ దీవెన నాకు కావాలి, నాకు సహాయం చేయి. హల్లెలూయా. చూడు, ఒక మాట చూపిస్తాను పరిశుద్ధ గ్రంథంలో అద్భుతమైన మాట. ఆది కాండము నలభై ఎనిమిదో అధ్యాయము మూడవ వచనం. ఆది కాండం నలభై ఎనిమిదో అధ్యాయం మూడవ వచనం. యోసేపును చూచి కనాను దేశమందలి లూజులో సర్వశక్తి గల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి, ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపజేసి నీవు జనముల సమూహమగునట్లు చేసి నీ తర్వాత నీ సంతానమునకు ఈ దేశమును నిత్య స్వాస్థ్యముగా ఇచ్చేదనని సెలవిచ్చెను. హల్లెలూయా. యోసేపుకు దేవుడు కనబడి దేవుడు యోసేపును ఆశీర్వదించడం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను, ఈ దేశమును నిత్యము నీ వారసులకు, నీ పిల్లల పిల్లలకు స్వాస్థ్యముగా ఇవ్వబోతా ఉన్నాను. హల్లెలూయా. ఇది కదా బ్లెస్సింగ్ అంటే, ఇది కదా ఆశీర్వాదం అంటే, ఫ్రూట్ఫుల్నెస్. ఈరోజు నువ్వు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలంటే ఆయన నీకు కనబడాలి, నువ్వు కూడా ఆయన కనుసైగలో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు నిన్ను వెతుకుతూ ఉన్నాడు దొరుకుతావని. ఈరోజు చాలామంది దేవునికి దొరకకుండా, కంటి చూపు మేరలో కనపడుకోకుండా, మరి పాపములో మునిగిపోయి, మరి పాపము నుండి బయటికి రాలేక ఈరోజు ఎంతోమంది యవనస్తులు, ఎంతోమంది పెద్దవారు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు దేవుడిచ్చే ఆశీర్వాదాలను మరి పోగొట్టుకుంటా ఉన్నారండి.
ఇక్కడ యోసేపును మనం గమనిస్తా ఉన్న యోసేపుకు దేవుడు కనబడి దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈరోజున నా దేవుడు కళ్యాణ్ బాబు ద్వారా కూడా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ భక్తిని బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి, నీ యొక్క జీవితాన్ని బట్టి, నీ యొక్క భయభక్తులను బట్టి ఈరోజు నా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఈ సమయంలో నీ బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. నీ ప్రార్థనను బట్టి, నీ విశ్వాస పోరాటాన్ని బట్టి. ఈరోజు నా ఏముంది అనుకోవద్దు దయచేసి. చిన్న పాపమే కదా ఏముంది అనుకోవద్దు. తప్పే కదా, చిన్న తప్పే కదా ఏమవుతుంది అనుకోవద్దు. నిష్ఠగా ఉండండి, ఆయన యందు శ్రద్ధ కలిగి ఉండండి, శుద్ధ హృదయం కలిగి ఉండండి. హల్లెలూయా. మోసకరమైన హృదయం కలిగి ఉన్నావేమో, దురాలోచన కలిగినటువంటి ఆలోచనలు కలిగి ఉన్నావేమో, పగలు ప్రతీకారాలు కలిగి ఉన్నావేమో, లోక సంబంధమైన జీవితం జీవిస్తున్నావేమో, జాగ్రత్త. నువ్వు ఆశీర్వదించబడలేవు, నాశనం అయిపోతారు, జాగ్రత్త. పతనం అయిపోతారు, జాగ్రత్త. ఈరోజు దేవుడు సూటిగా మీతో మాట్లాడుతూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు. నా యొద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రమో త్రోసివేయనంటున్నాడు దేవుడు. ప్రభు యొద్దకు రండి, ఆయన మిమ్మల్ని ఎంత మాత్రం త్రోసివేసేవాడు కాదు. ఆయన మీ స్థితిగతులను ఆయన తారుమారు చేసే దేవుడు. నేను దేవునికి ఒక మంచి పేరు పెట్టుకున్నానండి, తారుమారు చేసే దేవుడు. నిజంగా ప్రతి పరిస్థితులలో, ప్రతి సమయంలో నీకు వ్యతిరేక పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడికి నువ్వు ఇష్టడుగా ఉన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా నీ పరిస్థితిని, నీ స్థితిని తారుమారు చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈ సమయంలో నీతో మాట్లాడుతున్నాడమ్మా. ఆయన నిన్ను ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. దావీదుని సౌలు ఆశీర్వదించినట్లు ఈరోజు దేవుడు మరి నిన్నే ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నిన్నే. ఈ కార్యక్రమం ఎందరైతే చూస్తూ ఉన్నారో అయ్యా మీరందరూ ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆశీర్వాదం పొందుకోండి. ఈరోజు మీ సంతానాన్ని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. సంతానం లేదా మీకు? ఆశీర్వదించబోతున్నాడు, పొందుకోండి సంతానం యేసు నామములో. ఉద్యోగం లేదా మీకు? ఇదిగో మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, పొందుకోండి ఉద్యోగం. ఇదిగో మీకు ఆగిపోయి ఉన్నాయా రావాల్సినవన్నీ? ఇదిగో ఇప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు, బ్లెస్ చేస్తున్నాడు, పొందుకోండి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ కార్యక్రమం ఎంత దూరం వింటున్నారో, ఎవరు చూస్తున్నారో నాకు తెలియదు, కానీ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు ఈరోజు నుంచి వంద రెట్లు కాదు వెయ్యి రెట్లుగా ఆయన ఆశీర్వదించబోతా ఉన్నాడు. నమ్మిన వారు చప్పట్లు కొడుతూ ఒకసారి దేవునికి మహిమ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి నమ్మండి, విశ్వసించండి, మిమ్మల్ని నా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఆశీర్వదించబడ్డారా? అయితే ఆశీర్వదించబడినట్లుగానే ఉండండి. మరి మళ్ళీ మళ్ళీ భక్తిలో దిగజారిపోవద్దు. ఒకసారి దేవుడు ఆశీర్వదించాక ఆశీర్వాదాన్ని కాపాడుకోండి, నిలవబెట్టుకోండి, దేవుని యందు నిలిచి ఉండండి.
దేవుడిచ్చిన మేలులను బట్టి ఆయనకు రుణస్థులై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను మహింపరుస్తూ ఆయన ఘనపరుస్తూ ఉండండి. అప్పుడు దేవుడు ఇంకా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ కృప వెంబడి కృపతో మిమ్మల్ని నింపుతూ సంతోషముతో ఆశీర్వాదముతో మేలులతో నింపడానికి నా దేవుడు ఈ సమయంలో సిద్ధంగా ఉన్నాడు.